గంజాయి మత్తుకు మరిగితివి, బతుకునే గాలికి వదిలితివి. గంజాయి మత్తుకు మరిగితివి, బతుకునే గాలికి వదిలితివి. గంజాయి మత్తుకు మరిగితివి,
బతుకునే గాలికి వదిలితివి.
భ్రమలల్లో నిండారా మునిగితివి, మనిషన్న సంగతే మరిచితివి. భ్రమలల్లో నిండారా మునిగితివి, మనిషన్న సంగతే మరిచితివి. చేజేతులారా చేజార్చుకుంటివిరా నీ జీవితం. వెలుగులోన ఉన్న చీకటే కదరా నీకు దినదినం. గంజాయి మత్తుకు మరిగితివి,
బతుకునే గాలికి వదిలితివి.
తమ్ముడు, గంజాయి మత్తుకు మరిగితివి,
బతుకునే గాలికి వదిలితివి.
ఎన్నెన్నో తీయటి కలలు గన్నం, నీ మీదే ఆశలు పెట్టుకున్నాం.
ఎన్నెన్నో తీయటి కలలు కన్నాం, నీ మీదే ఆశలు పెట్టుకున్నాం.
ఎన్నెన్నో తీయటి కలలు గన్నం, నీ మీదే ఆశలు పెట్టుకున్నాం. ఎన్నెన్నో తీయటి కలలు గన్నం, నీ మీదే ఆశలు పెట్టుకున్నాం. ఎర్రటి ఎండల్లో మాడుతున్నాం, లేదనుకుంటా పంపుతున్నాం. ఎర్రటి ఎండల్లో మాడుతున్నాం, లేదనుకుంటా పంపుతున్నాం. పెద్ద పెద్ద చదువు చదువుతున్నామని రా ఊరంతటా నిత్యం గొప్పగా మేము చెప్పినామురా నీ ముచ్చట. గంజాయి మత్తుకు మరిగితివి, బతుకునే గాలికి వదిలితివి. గంజాయి మత్తుకు మరిగితివి,
బతుకునే గాలికి వదిలితివి.
భ్రమలల్లో నిండారా మునిగితివి, మనిషన్న సంగతే మరిచితివి. భ్రమలల్లో నిండారా మునిగితివి, మనిషన్న సంగతే మరిచితివి. కడుపు నిండా తిండి తినపోతివి, కళ్ళారా నిద్రైన పోపోతివి. కడుపు నిండా తిండి తినపోతివి,
కండ్లారా నిద్రైన పోపోతివి.
మరి ఇలాంటి వ్యసనాలకు మరి మన యువత, మన చేయెత్తి ఎదిగినటువంటి మరి సకసక్కని యువత కుర్రకారందరూ కూడా గంజాయి మత్తులో పడి వారి యొక్క భవిష్యత్తును మొత్తం నాశనం చేసుకుంటా ఉన్నారు. ఇప్పుడు పట్టణాలు కాదు, పల్లెటూరులోకి వచ్చింది. గౌరవనీయులు సూర్యాపేట జిల్లా ఎస్పీ మరి కె నరసింహ ఐపీఎస్ వారి యొక్క ఆదేశాల మేరకు గౌరవ తుంగతుర్తి సిఐ గారు, మా ఎస్ఐ గారు, క్రాంతి కుమార్ ఎస్ఐ గారు మరి గ్రామ గ్రామాన మరి పల్లె పల్లెల్లో, స్కూళ్ళల్లో, మరి కాలేజీలలో ఈ గంజాయి పైన విద్యార్థులకు, తల్లిదండ్రులకు, గ్రామ ప్రజలకు కూడా మేము అవగాహన తెలియజేస్తా ఉన్నాం. మరి ఈనాడు కార్యక్రమానికి అతిథిగా వచ్చినటువంటి గౌరవ ఎస్ఐ గారిని మరి ఈ కార్యక్రమం ఉద్దేశించి మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం.